అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో ప్రియమైన స్త్రీని కలుస్తారు, కలిసి సరదాగా మాట్లాడుకుంటారు. ఇంకా ఈ రోజు చివరిలో మీకు ఆకస్మిక ధనలాభం కలగడంతో మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆనందాల్లో పార్టీ కూడా చేసుకుంటారు. మహిళలకు ఇంటి సమస్యలు వేధిస్తాయి. ఈ రోజు నలుపు రంగు దుస్తులను దానం చేయట, సుబ్రహ్మణ్యాష్టకం పఠించటం వలన మీకు దోషాలు తొలగిపోయి శుభాలు కలుగుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు కూడా సర్దుబాటు అవుతాయి. అదనపు రాబడి ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా గడుపుతారు. ప్రత్యర్థులను ఆకట్టుకుంటారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. వ్యాపార వాణిజ్యవేత్తలకు మరింత అనుకూల సమయంగా తెలుస్తుంది. ఉద్యోగస్తులకు ఊహించని స్థితి దక్కుతుంది. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికి మరింత అభివృద్ధి ఉంటుంది. సాంకేతిక నిపుణుల ఆశలు అయితే నెరవేరుతాయి. విద్యార్థులు అనుకున్న అవకాశాలు సొంతం చేసుకుంటారు. ఇక మహిళలకైతే శుభవార్తలు అందుతాయి. ఈ రోజు రామరక్ష స్తోత్రాలను పఠించడం వలన. ఇక ఈరోజు కొంతమంది సభ్యులతో ఉత్సాహంగా గడుపుతారు. ఆలోచనలు అమలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతోటి ముఖ్య విషయాలపై చర్చలు, సన్నిహితులతోటి కీలక విషయాలపై సంప్రదింపులు జరుగుతాయి. ప్రత్యర్థులు కొంత అనుకూలమైనటువంటి అనుకూలత వ్యక్తం చేస్తారు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలకైతే శుభవార్తలు అందుతాయి. ఉద్యోగస్తులకు చిక్కులు వీడుతాయి. రాజకీయవేత్తలకు ప్రోత్సాహం అందుతుంది. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులు సత్తా చాటుకుంటారు. విద్యార్థులకైతే మరింత సానుకూలత ఉంటుంది. మహిళలకు ఉత్సాహవంతంగానే ఉంటుంది. ఇక ఈరోజు గోధుమను పేదలకు దానం చేట, దక్షిణామూర్తి స్తోత్రాలను పఠించడం వలన మీకు దోషాలు తొలగిపోయి అన్ని శుభాలు కలుగుతాయి. అనుకోని విధముగా శుభవార్తలు అందుకుంటారు. బంధువులతోటి తగాదాలు జరగకుండా చూసుకోవాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. నిర్ణయాలు ఆచితూచి వ్యవహరించాల్సిన సమయము. వ్యాపార వాణిజ్యవేత్తలకు అంచనాలు తప్పుతాయి. మరి లక్కీ సంఖ్య 13, లక్కీ కలర్ బూడిద. కానీ నేటి పరిహారంలో ఈరోజు ఇంట్లో ధూపం వేయవలసి ఉంటుంది. ఈ ధూపం కొరకు మీరు గుగ్గిలం పొడి, సాంబ్రాణి, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, పంచదార ఈ ఐదింటిని కలిపి మండించి ధూపం వేసినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి దోషాలు, నెగిటివ్ ఎనర్జీలు మొత్తం తొలగిపోయి మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.